రెండు వేర్వేరు ఘటనల్లో ఆరుగురు స్మగ్లర్లను అరెస్టు చేసి పద్దెనిమిది ఎర్రచందనం దొంగలు, ఒక కారు స్వాధీనం చేసుకున్నట్లు టాస్క్ ఫోర్స్ డీఎస్పీ మురళీధర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు రేంజ్ డీఐజీ సెంధిల్ కుమార్ ఉత్తర్వుల మేరకు task force S P P Srinivas ఆదేశాలతో డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో ఆర్ఎస్ఐ లింగాధర్ టీం గురువారం సాయంత్రం కళ్యాణి డ్యాం నుంచి చీకటీగల కోన మీదుగా శ్రీవారిమెట్టు వైపు కూంబింగ్ చేపట్టింది. అర్ధరాత్రి సమయంలో Bakarapeta range Nagapatla east forest beat పరిధిలో కొంతమంది వ్యక్తులు ఎర్రచందనం దుంగలను మోసుకుని వెళుతూ కనిపించారు. వారిని టాస్క్ ఫోర్స్ టీం చుట్టుముట్టగా వారు రాళ్లు కొడవళ్లతో దాడి చేసి పారిపోయే ప్రయత్నం చేశారు. అయితే వారిలో తమిళనాడు తిరువణ్ణామలై జిల్లా జమునామత్తూరుకు చెందిన ముప్పై ఏడు సంవత్సరాల మణిని పట్టుకున్నారు. స్మగ్లర్లు పడేసిన పదకొండు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. మరో ఘటనలో railway Koduru task force R S I Alibasha team Naidupeta వైపు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు తనిఖీ చేసుకుని వెళుతూ గూడూరు నాయుడుపేట హైవే రోడ్డు మీద భూదానం టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. శుక్రవారం ఉదయం ఒక కారులోని వ్యక్తులు వాహనాన్ని వదిలి పారిపోయే ప్రయత్నం చేశారు. దీంతో టాస్క్ ఫోర్స్ టీం వారిని చుట్టుముట్టి కారులో తనిఖీలు చేయగా అందులో ఏడు ఎర్రచందనం దొంగలు కనిపించాయి. వాటిని కారుతో పాటు స్వాధీనం చేసుకుని ఐదుగురు స్మగ్లర్లను అరెస్టు చేశారు. వారిలో తమిళనాడు తిరుపత్తూరు జిల్లాకు చెందిన ఇరవై నాలుగు సంవత్సరాల హరీష్ శక్తి, వేలూరు జిల్లాకు చెందిన ఇరవై రెండు సంవత్సరాల సంతోష్ శెట్టు, ప్రభు ముత్తుస్వామి, శరత్ కుమార్, రామచంద్రులను అరెస్టు చేశారు. ఈ రెండు కేసుల్లోని దొంగల విలువ సుమారు ఇరవై లక్షల రూపాయలుంటుందని అంచనా వేశారు. ఈ కేసులను సీఐ శ్రీనివాస్, ఎస్ఐ రఫీ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆపరేషన్లో పాల్గొన్న సిబ్బందికి ఎస్పీ పి శ్రీనివాస్ అభినందించి రివార్డులను ప్రకటించారు.
అలికిడి వినపడి చూస్తే మొద్దులు మోసుకొని పోతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇమీడియట్గా మన వాళ్ళని చూసి వాళ్ళు పారిపోయేదానికి ప్రయత్నం చేస్తే లింగాధర్ టీము వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు మన వాళ్ళపైన రాళ్ళు కొడవలి అన్నీ విసిరి వాళ్ళ మన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా వాళ్ళు వచ్చారు, అటాక్ చేస్తారు చేశారు. ఈలోపు మన వాళ్ళు కూడా పోయి వాళ్ళని పట్టుకోవడము, దాంట్లో కొద్ది కింద పడడం, పారిపోవడము. ఒక వ్యక్తి కింద పడిపోతే అతని లోయలో పడిపోయి రాయి మీద పడిపోయినాడు. అతను కూడా తీసుకొని వచ్చి పట్టుకోవడం, మన వాళ్ళు తీసుకొని వచ్చి విచారణ చేశారు. చేసి అక్కడున్న లాగ్స్ అన్నీ కూడా పదకొండు లాగ్స్ వదిలేసి వెళ్ళిపోయారు. సో మన ఆ పదకొండు లాగ్స్ని సీజ్ చేసుకొని ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి విచారణ చేస్తే అతని పేరు మణి, అతను జమునామత్తూరు సంబంధించిన వ్యక్తి అని తెలిసింది. అతనితో పాటు తమిళ్ కానిస్టేబుల్ కూడా కొద్దిగా కోఆపరేట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే ఇంకా కొద్దిమంది రమేష్ అని, వెంకటేష్ అని, ప్రభు అని, ఇంకా ఇంకా కొంతమంది పేర్లు కూడా చెప్తున్నారు. వాళ్ళందరి పేర్లు తీసుకో చెప్పడం వలన అతన్ని స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.